Hare Krishna. Bhagavad Gita 12 అధ్యాయముల mahatyam తెలుసుకున్నాం. సో పద్మ పురాణం నుంచి Bhagavad Gita mahatyam సెక్షన్ నుంచి మళ్ళీ మనం ఇప్పుడు Bhagavad Gita 13వ అధ్యాయం mahatyam తెలుసుకోబోతున్నాం. సో ఈ యొక్క మహత్యాన్ని పార్వతీదేవికి పరమశివుడు వివరించడం జరుగుతుంది. సో పార్వతీదేవి చక్కగా శ్రద్ధగా వింటున్నారు. 12 అధ్యాయాల mahatyam విన్న తర్వాత 13వ అధ్యాయం mahatyam గురించి పరమశివుడు ఈ విధంగా చెప్తారు. ఓ పార్వతి, ఎవరైతే గనక ఈ యొక్క అధ్యాయం యొక్క 13వ అధ్యాయం యొక్క mahatyam వింటారో వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు చాలా ఆనందాన్ని పొందుతారు, అంత అద్భుతమైనది అని చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క వృత్తాంతంలోకి వెళ్తే ఈ యొక్క దక్షిణ భాగంలో ఏముంటుందంటే ఒక తుంగభద్ర, ఇక్కడైతే మన కర్ణాటక ప్రాంతంలో ప్రవహిస్తూ ఉంటుంది కదా, ఆ నదీ ప్రాంతం దగ్గర హరిహరపూర్ అనే ఒక ప్రాంతం ఉందంట. ఇప్పటికీ ఉన్నది అక్కడ హరిహరపూర్ కదండి. అక్కడ పరమశివుడి యొక్క ఆలయం ఉంటుంది. సో అక్కడ ఆయన ఏమంటారు, హరిహరీశ్వర అని ఆయన్ని అందరూ కూడా కీర్తిస్తారు. సో అక్కడ ఈ హరిహరపూర్ అనే గ్రామంలో భగవంతుని చక్కగా ఏం చేస్తారు, ఆయన దర్శనం చేస్తేనే అందరికీ మంగళం కలుగుతుంది అనమాట. సో ఈ విధంగా అక్కడ హరిహరపూర్ లో ఒక బ్రాహ్మణుడు, అతని పేరు అంటే హరి దీక్షిత్ అని, అతను చాలా వేద అధ్యయనం చేసిన వాడు, వెరీ సింపుల్ లైఫ్ కదండి, చాలా సరళమైన జీవితం గడుపుతూ చాలా అద్భుతంగా తన తపస్సును ఆచరిస్తూ ఉంటాడు భగవంతుని గురించి. కానీ తనకు ఒక భార్య ఉన్నది, దురాచార. ఆవిడ తనకి పేరుకు తగ్గట్టుగా పేరు ఆ విధంగా రావడానికి కూడా కారణం చిన్నప్పటి నుంచి కూడా చెడు అలవాట్లు ఉంటాయి. అలాగే పెద్ద అయిన తర్వాత కూడా ఒక బ్రాహ్మణ్ణి వివాహం చేసుకున్న తర్వాత కూడా ఆవిడ వ్యవహారం అలాగే ఉంటుంది అనమాట కదండి. సో ఎందుకని అన్ని కూడా తన తక్కువ గుణములకు సంబంధించిన యాక్టివిటీస్ తను చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా భర్తతో తప్పుడుగా మాట్లాడుతూ ఉంటుంది, తప్పుడు వాక్యములు మాట్లాడుతూ ఉంటుంది. భర్త యొక్క స్నేహితులు అతిథులు ఇంటికి వచ్చినప్పుడు ఎవరిని గౌరవించదు. అంతేకాకుండా వేరే యొక్క పురుషుల యొక్క సాంగత్యాన్ని తీసుకుంటూ ఉంటుంది. సో ఈ విధంగా మత్తు పదార్థాలు తీసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా చాలా చాలా ఏమంటారు భర్తకి ఆ విధంగా అవమానం కలిగిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉండటం కారణంగా ఈ భర్త ఏం చేస్తూ ఉంటాడు, మంచి విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, కానీ ఆవిడ వినదు. సో ఇంక సరాసరి ఏం చేస్తుంది, ఒక పక్కనే ఉన్న చిన్న అడవి ప్రాంతంలో ఒక చిన్న కుటీరం ఏర్పరచుకుని అక్కడికే తన ప్రియుల్ని పిలుచుకుని ఉంటూ ఉండేదన్నమాట. సో ఈ విధంగా తను ఎక్కువ కామ భావనలో ఆ విధంగా ఉంటుంది. ఒక రోజు ఏమైంది, ఆ రోజు ఆ యొక్క కామ పీడితురాలైన ఈ యొక్క దురాచార అక్కడికి వెళ్తుంది. వెళ్ళినప్పటికీ తన ప్రియులు ఎవరు రారు. సో ఆ విధంగా తను చాలా దుఃఖిస్తూ ఏడుస్తూ రోదిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడే ఒక పులి పడుకుని ఉంటుంది, కానీ ఈవిడ ఏడుపు పులి లెగ్సి వచ్చి మింగైపోద్ది అనమాట. సో ఎప్పుడైతే ఆ పులి వస్తుంది, ఏదో శబ్దం వస్తుంది, ఇప్పుడు అనుకుంటుంది ఒక ఎవరో నా ప్రియుడు వస్తున్నాడు అని అనుకుంటే తెరా చూసి దగ్గరకు చూసేపటికి పులి అన్నమాట. సో ఒక్కసారి ఆ పులి ఏం చేస్తుంది, తన పంజా వేసి తను చంపేసే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు దురాచార ఈ లేడీ అడుగుతుంది అనమాట, నాకు ఒక రీజన్ చెప్పు, చంపుదు గానిలే, అసలు నువ్వు నన్ను చంపి ఎందుకు తినాలనుకుంటున్నావు, అవి రీజన్ చెప్పి తర్వాత నువ్వు చంపి తినేసే అని చెప్తుంది అనమాట. సో అప్పుడు పులి నవ్వుతుంది, నవ్వి ఒక వృత్తాంతం చెప్తుంది. ఒక వృత్తాంతం చెప్పుకొని వస్తుంది. సో ఏమిటంటే ఈ యొక్క దక్షిణ భాగంలో మలపహ అనే నది, ఇప్పుడు యాక్చువల్ గా దానిని మలప్రభ అని అంటారు, మాలప్రభ. ఇది మన కృష్ణా రివర్ కి ట్రిబ్యూటరీ కూడా ఉంటుంది అనమాట. సో ఈ మాలప్రభ అనే నది ప్రాంతంలో ఇప్పుడు ఈ పులి ఏం చేస్తుందో ఒక వృత్తాంతం చెప్పబోతుంది. తను ఎందుకు పులి అయింది, ఎందుకంటే ఆ దురాచారం అడిగింది కదా, ఎందుకు నన్ను తినాలనుకుంటున్నావు. సో ఆ పులి ఎవరిని తింటుంది, ప్రతి ఒక్కరిని తినదు, ఇటువంటి దుర్మార్గులైన వాళ్ళనే తింటది అనమాట. సో ఎందుకు దుర్మార్గులే, పులి అంటే ఎవరినైనా తింటుంది, దుర్మార్గుల్ని ఎంచుకోవటం అనే కాన్సెప్ట్ ఎలా వచ్చింది? సో అందుకని తన వృత్తాంతం చెప్తుంది. సో ఆ పులి ఇంతకు ముందు జన్మలో ఈ యొక్క మలపహ అనే యొక్క నదీ ప్రాంతం దగ్గర ఉన్న మణిపర్ణ అనే యొక్క ప్రాంతంలో ఉంటుందన్నమాట. అక్కడ ఇప్పుడు పంచలింగ అనే శివాలయం దగ్గర తను ఎప్పుడు కూడా చక్కగా ఏం చేస్తాడు, తన యొక్క పుట్టుక అదే ప్రదేశంలో జరిగింది. అక్కడే కూడా భగవంతుడికి చక్కగా ఏం చేస్తారు, విధి విధానములతో పూజ అన్ని చేయటం కారణంగా కొంతవరకు అయితే ఒక మంచిగానే బతుకుతూ ఉంటాడు. కానీ బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా కొంచెం దురాశ అనేది ఉంటుంది. చూడండి, దురాశ అనేది, లోభత్వం అనేది ఏం చేస్తుంది, మనకున్న మంచిదనాన్ని కూడా తీసేస్తుంది స్లోగా స్లోగా స్లోగా. ఈ లోభత్వం కారణంగా ఏం చేస్తూ ఉంటాడు, ఇప్పుడు ఎవరికైనా ఆహారం మీద చాలా లోభంగా ఉన్నారనుకోండి, తినే విషయం మీద వాళ్ళకి నియంత్రణ ఉండదు, అవునా? అలాగే డబ్బు మీద లోభంగా ఉంటే సంపాదించి ఎంత సంపాదించినా వాళ్ళకి ఆనందం ఉండదు ఆ లోభత్వం కారణంగా. అలాగే ఇతను బ్రాహ్మణుడు అయి ఉన్నాడు కాబట్టి ఆ ఇంద్రియ నిగ్రహణ, మనసు నిగ్రహణ అవసరం. కానీ లోభత్వం కారణంగా రెండు నియంత్రణలోనే ఉండేవి కావు. అంతేకాకుండా ఇతను యజ్ఞ యాగాదులు చేస్తూ ఉండేవాడు, దాని దగ్గర నుంచి ఎంతో ధనం సంపాదిస్తూ ఉండేవాడు. అంటే ఏదైతే ఒక యజ్ఞం చేస్తే ఎంత తీసుకోవాలో అంతకంటే ఎంతెంతో ఎక్కువ అమౌంట్ తీసుకుంటూ ఉండేవాడు. ఎవరికైతే యజ్ఞం చేయడానికి అర్హత లేదో వాళ్ళకు కూడా చేసేస్తూ వాళ్ళ దగ్గర నుంచి కూడా ధనం తీసుకుంటూ ఉంటాడు అనమాట. సో ఈ విధంగా వచ్చిన దాన్ని ఏం చేస్తూ ఉంటాడు, మళ్ళీ కొంతమంది దగ్గర నుంచి ధనం కలెక్ట్ చేస్తూ ఉంటాడు. భగవంతుడి కోసం యజ్ఞ యాగాదులు చేస్తానని ధనం కలెక్ట్ చేసి తన సొంత ఇంద్రియ తృప్తికి వాడుకుంటూ ఉంటాడు అనమాట. సో ఈ విధంగా మొత్తం అన్ని చెడు కార్యక్రమాల్లో నిమగ్నం అవుతాడు ఆ లోభత్వం కారణంగా. అంతేకాకుండా బ్రాహ్మణుడు తీసుకోవటమే కాదు, దానం కూడా ఇవ్వాలి, చారిటీ తీసుకోవాలి, ఇవ్వాలి కూడా, గృహస్థుడైన బ్రాహ్మణుడు. సో ఇతను చారిటీ ఇచ్చే అసలు అటువంటి ఆలోచన ఎప్పుడు ఉండదు తనకి, ఎప్పటికీ ఎంతసేపు ఎక్కువ తీసుకోవటం ఎక్కువ తీసుకోవటం ఇలాగే ఉంటుంది అన్నమాట. సో స్లోగా ఏమైంది, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ తనకి ముసలితనం వచ్చింది కదండి, తన శరీర ఇంద్రియములు కూడా అన్ని కూడా సన్నగిల్లిపోయాయి. సో అటువంటి సమయంలో కొంచెం ముసలవుతున్నాడు, ఒక ఇంటికి వెళ్తాడు. పొరపాటున వేరే ఇంటికి వెళ్ళిపోయి ఒక బ్రాహ్మణ ఇంటికి వెళ్తాడు. వాళ్ళు చాలా క్రూరత్వం కలిగి ఏమంటారు, కొంచెం ఏమంటారు చాలా క్రూరత్వంగా వ్యవహరిస్తారు ఎవరితో అయినా. అటువంటి బ్రాహ్మణులని తెలుసు, కానీ పొరపాటున ఒక ఇంటికి వెళ్ళిపోయి ఆ ఇంద్రియములు సరిగ్గా కనిపించక ఏం చేస్తారు, వేరే ఇంటికి వెళ్ళిపోతారు. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఈ బ్రాహ్మణుడి మీద కుక్కను వదులుతారు అనమాట. వాళ్ళ ఇంట్లో ఉన్న కుక్కను. ఆ కుక్క ఏం చేస్తుంది, పాపం తన కాలుని పట్టి లాగేస్తుంది. తిను ముసలి అయిపోయాడు కదా, శరీరంలో శక్తి లేదు, తప్పించుకోలేడు, అక్కడే చనిపోతాడు. సో చనిపోయిన తర్వాత తనకి ఈ యొక్క పులి దేహం వచ్చింది అనమాట. సో అందుకనే చెప్తాడు, నేను అంతకు ముందు జన్మలో బ్రాహ్మణున్నే, కానీ ప్రాబ్లం ఏమైంది, ఈ విధంగా లోభత్వం కారణంగా నేను ఈ పులి దేహాన్ని పొందాను. కానీ నేను ఆ శివారాధన అలాగే కొన్ని భగవంతుడి పనులు చేయటం కారణంగా కొంతవరకు నాకు నా పూర్వజన్మ గుర్తుంది కాబట్టి నేను ఈ జన్మలో అయితే కానీ పులి దేహంలో ఉన్న నవరకులను చంపే తినాలి. కానీ ఒకటి పెట్టుకున్నాను, భక్తుల్ని గాని మంచి మార్గంలో ఉండే వాళ్ళు గాని పుణ్యాత్ములు గాని తినకూడదు అనుకున్నాను. కానీ నువ్వు ఎటువంటి దానివి, పరమ పాపాత్మురాలివి, నీ భర్తని కూడా నువ్వు సరిగ్గా గౌరవించవు. అటువంటి కాకుండా ఈ విధంగా అరణ్యాల వెంట వెళ్ళి నీ ప్రియుల వెనకాల తిరిగి ఈ విధంగా చెడు కార్యక్రమాలు చేస్తున్నావు, అందుకనే నువ్వే నాకు ఇప్పుడు ఆహారం అని చెప్పిన తర్వాత ఆ నరేషన్ అంతా చెప్పిన తర్వాత ఆ పులి తన్ని మింగేస్తుంది అనమాట. సో మింగేసిన తర్వాత ఈ దురాచారం ఏమవుతుంది, తను చేసిన ఎన్నో పాపపు కార్యక్రమాల కారణంగా నరకానికి వెళ్తుంది. సో దుయడ అనే ఒక నరకం ఉంటుంది అనమాట. ఆ దుయడ అనే నరకంలో ఏంటంటే ఒక సరస్సు ఉంటుంది. యాక్చువల్ గా మన srimad bhagavatham 5వ స్కందం చివరిలో కొన్ని నరకముల గురించి చెప్పారు. చాలా నరకములు ఉంటాయి అందులో, ఒక్కొక్క నరకంలో డివిజన్స్ డివిజన్స్ ఉంటాయి అనమాట. అలాగే ఈవిడ పడిన నరకం ఏంటి, దుయడ. యాక్చువల్గా ఈ దుయడ గురించి మనకి శ్రీమద్ భాగవతంలో ఈ ఎగ్జాక్ట్ గా ఈ పేరు చెప్పలేదు, కానీ అందులో సబ్ డివిజన్ అయి ఉండవచ్చు. సో ఈ దుయడ ఈ యొక్క సరస్సు ఉంటుందంటే సరస్సు అంతా కూడా ఎలా ఉంటుంది, మలమూత్రములు రక్తంతో నిండి ఉంటుందంట కదండి. అందులో తోసేస్తారంట తన్ని. సో అలాగే తను ఎన్ని సంవత్సరములు ఉంటుందంటే 10 మిలియన్ కల్పాస్ ఉంటుందంట. 10 మిలియన్ కల్పాస్ అదే సరస్సులో ఆ యొక్క మలమూత్రములు ఆ యొక్క బ్లడ్ అటువంటి సరస్సులో పడి ఉంటుందంట. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి తను తీసి రౌరవ అనే నరకంలో ఒక 100 మన్వంతరముల కాలం తన్ని శిక్షించారంట. ఆ తర్వాత తను మళ్ళీ భూమి మీదకి ఆవిర్భవించినప్పుడు ఒక చండాల స్త్రీ కింద వస్తుంది అనమాట. చూడండి ఎంత పాపం ఉంది, ఇన్ని నరకములు అనుభవించినప్పటికీ, ఇన్ని కల్పములు, ఇన్ని మన్వంతరాలు అనుభవించినప్పటికీ మళ్ళీ చండాల స్త్రీ కిందే వచ్చింది. ఉత్తమమైన జన్మ రాలేదు. మళ్ళీ మళ్ళీ చండాల స్త్రీ. ఇప్పుడు చూడండి, మనం ఒక స్థితిలో పెట్టిన తర్వాత మన కనుక స్వభావం మార్చుకోకపోతే అదే విధంగా మళ్ళీ కంటిన్యూ చేస్తాం కదండి. చండాల స్త్రీగా ఉన్నది తన సంస్కారమే మార్చుకోలేదు, మళ్ళీ అదే ప్రవృత్తిలో మళ్ళీ ఇక్కడ కూడా ఎన్నెన్నో పాప కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది అనమాట. ఆ విధంగా ఒక పీరియడ్ ఆఫ్ టైం తనకి లిప్రసీ వస్తుంది, శరీరం అంతా కూడా లిప్రసీ వస్తుంది, అలాగే విరోచనముల యొక్క వ్యాధి వస్తుంది. కానీ అదృష్టవశాత్తు అక్కడ ఈవిడ ఉంటున్న ప్రదేశం మళ్ళీ హరిహరపూర్లోనే పుడుతుంది ఆవిడ. సో ఈ హరిహరపూర్ లో ఒక పార్వతీదేవి ఆలయం ఉంటుంది, జంబకాదేవి అని పిలిచేవారంట. సో ఆ పార్వతీదేవి ఆలయం దగ్గరికి వస్తుంది అనమాట. అనుకోకుండా ఒక ఉత్తమమైన సాధు వసుదేవ అని అతన్ని కలవటం జరుగుతుంది. సో ఈ వసుదేవ ఏం చేస్తూ ఉంటాడు, ఆయన ఆ యొక్క పార్వతీదేవి ఆలయంలో కూర్చొని 13వ అధ్యాయం భగవద్గీత పఠిస్తూ ఉంటాడు అనమాట. సో ఎప్పుడైతే ఆయన ముఖం నుంచి ఆవిడ విన్నదో వెంటనే ఆవిడ అట్రాక్ట్ అవుతుంది అనమాట. ఏదైతే రిసైటేషన్, సో ఆ రిసైటేషన్ ఆయన చదువుతున్నప్పుడల్లా వింటూ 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 ఉంటుంది అనమాట. సో ఫైనల్ గా ఏమవుతుంది, తన యొక్క చండాల స్త్రీ దేహం విడిచిపెట్టేపాటికి తన పాపములన్నీ కూడా నశిస్తాయి. తన యొక్క దేహం విడిచిపెట్టే సమయానికి ఏమవుతుంది, ఆ యొక్క వైకుంఠ లోకం నుంచి చక్కగా విష్ణుదూతలు వచ్చి తన్ని వైకుంఠ ధామం తీసుకుని వెళ్తారు. సో ఇంత చండాల స్త్రీ అయినా తన జీవితం ఎక్కడ మారిపోయిందండి, ఆ యొక్క సాధువు యొక్క శుద్ధ భక్తుడి యొక్క సాంగత్యం, ఆయన ముఖత విన్నది, అతను కనీసం పలకను కూడా పనులు కలకలేదు. ఓ బాగుంది కదా వింటుంటే, ఇంత బాగా రీసెర్చ్ చేస్తున్నాడు బాగుంది కదా అని చెప్పి మిగతా చెడు పనులన్నీ మానేసి వింటం ప్రారంభించింది. వింటుంది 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 వింటూ వెళ్ళిపోయింది. అందుకనే చెప్తారు కదండి, krishna కథ వింటూ వింటూ వెళ్ళిపోవచ్చు ఎక్కడికి, గోలోక ధామ్ కదండి. అంత మహిమ krishna కథకి. ఎందుకని ఆ krishna కథ వింటం వింటం కారణంగా పాపపు ఆ చండాల స్త్రీ కింద జన్మించినప్పటికి కూడా ఆ పాపపు కార్యాలని విడిచిపెట్టగలిగింది, దానికి అట్రాక్ట్ అవ్వగలిగింది. మనం చూస్తాం ఏమండి, కథల్లోనే ఉంటుంది, ఇప్పుడు జరుగుతుంది అంటే ఇప్పుడు కూడా జరుగుతుంది కదా. శ్రీల హరిదాస్ ఠాకూర్ గారికి ఆ వేశ్య వచ్చి తను ఇబ్బంది పెడదాం అనుకుంది. 3 రాత్రులు శ్రీల హరిదాస్ ఠాకూర్ దగ్గర నుంచి విని విని ఆవిడ శుద్ధ భక్తురాలు అయిపోయింది కదండి. ఒక వేష శుద్ధ భక్తురాలు అయిపోయింది. పాప పని విడిచిపెట్టి హరిదాస్ ఠాకూర్ గారు చెప్పినట్టు తన ధనం అందరికీ పంచిపెట్టి ఆ తులసీదేవి ఆరాధన నామ సంకీర్తనలో ఆవిడ జీవితం గడిపింది. ఆవిడ కూడా శుద్ధ భక్తురాలు అయిపోయింది. సో ఒక శుద్ధ భక్తుడి యొక్క సాంగత్యం, ఆయన ముఖత krishna కథ మన జీవితాన్ని ఉద్ధరిస్తుంది. సో ఈ విధంగా పార్వతీదేవికి ఇది ఓ పార్వతి 13వ అధ్యాయం యొక్క mahatyam. అధ్యయనం చేస్తేనే కాదు, వింటే కూడా వాళ్ళకి భగవద్ధామం వెళ్ళే అద్భుతమైన అవకాశం లభిస్తుంది అని చెప్పి పార్వతీదేవికి పరమశివుడు యొక్క వృత్తాంతాన్ని చెప్పడం జరుగుతుంది. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై, జై గౌర్ ప్రేమానంద పార్వతీ పరమేశ్వర్ కీ జై.